ఆటాడుకుందాం రా ఆంధ్ర అందగాళ్ళ, ఆడుదాం ఆంధ్ర. దేశానికి పట్టుకొమ్మలు పల్లెటూర్లు అన్నారు మహాత్మా గాంధీ. అలాంటి పల్లెటూరులో ఆడుదాం ఆంధ్ర అనే ఒక గొప్ప కాన్సెప్ట్ని తొలిసారిగా భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మన ప్రీతం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. హ్యాట్స్ ఆఫ్ జగనన్న. ఇలాంటి ఒక కాన్సెప్ట్ ముఖ్యంగా పల్లెటూరులోనే రావాలనే ఆలోచన చాలా గొప్పదండి. ఎందుకంటే ఒకప్పుడు ఆటలన్నా పాటలన్నా ముందుండేది పల్లెటూర్లు. ముఖ్యంగా ఈ డిజిటల్ ప్రపంచంలో, ఈ డిజిటల్ యుగంలో అసలు పల్లెటూరులో కూడా ప్రతి ఒక్కరూ ఫోన్లోనే ఆడుకుంటున్నారు. సో ఇది కాదు, ఇది కాదు జీవితం, మళ్ళా మన సంస్కృతి, ఒకప్పుడు మన ఆటలు పాటలు రావాలని చెప్పి ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే ఒక గొప్ప కాన్సెప్ట్ని ఆంధ్రదేశం మొత్తం ప్రతి పల్లెటూరులోనూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఆటలాడాలి, పాటలు పాడాలి అనే ఉద్దేశంతో సొంతంగా రాష్ట్ర ప్రభుత్వమే వాటికి వారికి తగ్గ ఆ- ఆడటానికి తగ్గ అన్ని ఆ, సౌకర్యాలని అందజేసి ఈరోజు ఒక పండగలాగా, అంటే సాధారణంగా సంక్రాంతి పండుగ పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖులో వస్తుంది. పదిహేను ఇరవై రోజుల ముందే సంక్రాంతి పండగ వాతావరణం ఆంధ్రదేశం అంతా క్రియేట్ చేసి ఒక గొప్ప సాంప్రదాయాన్ని మొదలుపెట్టిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆడుదాం ఆంధ్ర, ఆటాడుకుందాం రా అందగాడ, రండి రండి రండి.